Hi friends, welcome to Littlegirlnithya. మా ఛానల్ని అందరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇది సంక్రాంతి పండగ రోజున ఇలాగండి. సంక్రాంతి రోజు మా ఫ్యామిలీతో మేము చేసుకున్న పండగ వీడియో షేర్ చేస్తున్నాను. ముందుగా సంక్రాంతి రోజున పెద్దవాళ్ళకి, అత్తయ్య మావయ్యకి వాళ్ళిద్దరికీ బట్టలు పెట్టుకొని ఇంట్లో చేసిన పదార్థాలన్నీ అక్కడ ఒక ఇస్తర్లో వడ్డించి పూజ చేసుకొని ఆ కార్యక్రమం ముగించాము. తర్వాత మా పెద్దొదిన, అన్నయ్య, చిన్నొదిన, చిన్నన్నయ్య వాళ్ళ పిల్లలు అందరం పిలిచాం. ఆడపడుచులు వచ్చారు కాబట్టి పెద్ద పండగ రోజున ఆడపడుచులకి, పెద్ద పెద్దొదినకి పసుపు కుంకుమగా చీ చీర పెట్టి ముందుగా అన్నయ్యకి వదినికి పెట్టి అక్షింతలు ఆశీర్వచనం తీసుకున్నాం మేము అందరం కలిసి. అలా పిల్లలకు కూడా ఇంటికి ఆడపడుచు వస్తే పసుపు కుంకుమతో గౌరవించాలని పిల్లలు కూడా తెలుసు తెలుసు తెలియాలని ఇలా వాళ్ళకి కూడా అందరం ఇలా చేసాము. చిన్నదిన చిన్నన్నయ్య వాళ్ళకి కూడా పసుపు కుంకుమగా బట్టలు పెట్టి ఇద్దరికి పెట్టించి పిల్లలు చేత వాళ్ళ మామయ్య అత్తయ్య దగ్గర అక్షంతలు ఆశీర్వచనం తీసుకున్నాము. చాలా మంచిది. పండగ పూటన ఆడపిల్లలకి పసుపు కుంకుమ పెడితే చాలా మంచిది మనకి. అలా కుటుంబం అంతా ఇట్లా ఫ్యామిలీతో సంతోషంగా చాలా బాగా చేసుకున్నాము. పిల్లలు కూడా ఆశీర్వచనం వాళ్ళ మామయ్య వాళ్ళ అత్తయ్య కాడ తీసుకున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళు మా అక్క మా బావ వాళ్ళ పిల్లలు బాలు ఇంద్ర. ఈరోజు మా సంక్రాంతి ఇంట్లో వంటలు వచ్చి పొంగలి, పప్పు, ఆవకాయ అన్నం స్పెషల్గా ఉంటుందని ఎప్పుడు పులిహార్లు అవి ఎందుకని ఆవకాయ అన్నము, పెరుగన్నము, మామూలు వడలు, అలసందల వడలు, పచ్చి పులుసు అని కాంబినేషన్ కొత్తగా ఉన్నాయి కదా. అట్లాగా వెనకాల పెద్ద పండగ రోజు కాబట్టి వెనకాల ఫ్రీగా ఉన్న స్థలంలో ఫ్రెష్గా మంచి చల్లటి గాలి వస్తూ బయట వెనకాల అరిటాకులు తెచ్చుకొని పెద్దవి రెండు మూడు ఆకులు వేసుకొని అన్నీ అక్కడ వడ్డించి ఫ్యామిలీ ఫ్యామిలీ ఎదురుగా అన్నయ్యల ఫ్యామిలీ, పెద్దన్నయ్య ఫ్యామిలీ, చిన్నన్నయ్య ఫ్యామిలీ, అక్క బావ వాళ్ళ పిల్లలు మేము అందరం కలిసి ఇట్లా అరిటాకులో భోజనం అన్నీ వడ్డించుకొని అందరం ఒక్కసారిగా కూర్చొని అందరం కలిసి ఎన్నెన్నో మాట్లాడుకొని ఇలా తింటుంటే అబ్బా చాలా హ్యాపీ హ్యాపీగా ఇలాంటి రోజు అందుకని ఇది లైఫ్ లాంగ్గా నాకు మెమరీఫుల్గా ఉంటుందని, ఒకవేళ ఇలా మీకు యూస్ అవుద్దని వీడియో షేర్ చేస్తున్నాను. మా ఫ్యామిలీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇగో ఫైనల్ మా నిత్య నిత్య శారీ కట్టింది ఆ రోజు. మా పెద్ద కోడలు, నేను నేను మా తోడుకోలం, మా పెద్ద వదిన, నిత్య వాళ్ళ వదినలు, మా చిన్న వదిన కూతుళ్ళు, నేను మా కోడళ్ళు.